కూడా అంత కష్టం కూడా పడ్డాడు. అంటే అంత చదువు చదువుకొని ఒక పల్లెటూరు చర్చిలో నువ్వు ఇచ్చే 5,000కు 2,000కు చేయాల్సిన ఇది ఆయనకి లేదు. ఒకసారి అలవాటైన తర్వాత ఆయన గెస్ట్ స్పీకర్గా చెన్నై పోయి వాక్యం చేస్తే అక్కడ వాళ్ళు రమ్మన్నారంట. ఈ సంఘాన్ని వదిలిపెట్టిపోవటానికి అదని ఇదని ఏదో కొన్ని పర్సనల్ వచ్చి ఉంటాయి, అని చెప్పొద్దులే. నేను అయ్యగారికి చెప్పి అంత మంచి సేవకుడు మనకి దొరకడు అని చెప్పని ఏదో మాట్లాడుకొని ఆయన్ని నిలబెట్టుకొని మరి ఇది చేస్తే ఆ సంఘం అంతా ఇవాళ చిన్నప్పటి నుంచి కూడా ఆయన చెప్పిన ఆయన మార్గంలోనే అందరు నడిచేరు, అందరు ఇవాళ బలపడ్డారు, స్థిరపడ్డారు. ఇవాళ ఆయన జ్ఞాపకార్థ కూడికంటే ఇంతమంది మన సంఘస్థులే వచ్చినారంటే అది దేవుడు ఆయనకి చేసిన ఆ గొప్ప మరి విషయం అని నేను చెప్పుకుంటూ, మరి ఈ రీతిగా మాకు మా పిల్లలకి, నేను ఒక్కనే కాదు, నాతోటి ఉన్న ఆ ఒక్క సంవత్సరం 14 మందికి చేసాడు, 15 మందికి ఆగస్టు 15న వాళ్ళందరూ పిల్లలు కూడా మళ్ళీ ఆయనే చేశాడు. ఇన్ని సంవత్సరాలు ఇవాళ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు సంఘంలో ఉండి గొడవలు పెట్టుకుని అది ఇది అన్న వ్యక్తి 43 సంవత్సరాలు చేసినాడంటే ఎంతో గొప్ప సేవ చేసాడు. ఇవాళ వారి సతీమణి గారికి వారి బిడ్డలకి మరి ఆ దేవాతి దేవుడు మరి ఆయనే సహాయకుడిగా ఉండి ఆ కుటుంబానికి మేలు చేయాలని కోరుకుంటూ, మరి ఆయన చేసిన జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. ఇక అందరికీ సమయం ఇవ్వాలి కాబట్టి ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అన్నిటిని కవర్ చేశాను. మిగతా వాళ్ళు అన్న చెప్పింది కాకుండా మిగతా ఏమైనా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు.